బెట్టింగ్ యాప్ల విషయంలో సినీ నటులపై కేసు నమోదు కావడంపై సీపీఐ నేత నారాయణ స్పందించారు. కళామ తల్లి ఇచ్చిన గుర్తింపును ఆర్టిస్టులు తప్పుడు పనులకు వాడుతున్నారని నారాయణ మండిపడ్డారు. ఈ పాడు పనితో డబ్బులు ఎందుకు సంపాదిస్తున్నారని సినీ నటులను నారాయణ ప్రశ్నించారు. పాన్ పరాగ్ పేరుతో కొంతమంది అనైతిక వ్యాపారం చేస్తున్నారని cpi narayana విమర్శించారు.
చాలా హీనాతిహీనం ఏంటంటే పాన్ పరాగ్ లాంటి వాటికి కూడా సినిమా యాక్టర్లు అడ్వర్టైజ్ చేస్తున్నారు, దాన్ని తిని ఎంజాయ్ చేస్తున్నారు పనికిమాలిన వాళ్ళు. దీన్ని చూసినప్పుడు సాంఘిక అరాచకంతో కూడుకున్నటువంటిది, సాంఘిక హింసతో కూడుకున్నది, అనైతిక విలువలతో కూడుకున్నటువంటి అంశాలపైన మీరు ఎందుకు మీ పాపులారిటీ ఉపయోగిస్తున్నారు? కేవలం డబ్బులు అంటే మీకు డబ్బులు ఇచ్చారు కదా, జనం సపోర్ట్ చేశారు, మీకు డబ్బులు ఇచ్చారు, ప్రతి సినిమా యాక్టర్ బ్రహ్మాండంగా అనుభవిస్తున్నారు. కొంతమంది సినిమా యాక్టర్ రిటైర్ అయిన వాళ్ళు మామూలు యూట్యూబ్లో యాక్ట్ చేసుకుంటున్నారు, సీరియల్స్ యాక్ట్ చేసుకుంటున్నారు. చేసుకోండి, అనేక సీరియల్స్ వస్తున్నాయి, దాన్ని చేసుకోండి పోయి. ఎందుకు పాడుబుద్ధులు పని చేస్తున్నారు? ఇప్పుడు దాకా జనం చేత మెప్పించబడి ఇలాంటివి చేస్తున్నప్పుడు ఎంతమంది ఆత్మహత్య చేస్తున్నారు బెట్టింగ్ మెహర్. ఇప్పుడు చిరంజీవి కోకా కోలా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు. అప్పుడు నేను ఆయనకు లెటర్ రాశాను, ఈ కోకా కోలా అనేది నేనే కాచి చూసా, బాండాలో పెట్టేసి కాశాను, తారులాగా వచ్చేసింది. అయ్యా కోకా కోలా తాగడం వల్ల అది అనారోగ్యం, పిల్లల్ని చెడగొడుతున్నావు, చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ లోపల ఆపకపోతే ధర్నా చేస్తానని చెప్పి ప్రకటించాను. మాకు 3 నెలలు టైం ఇవ్వు, ఎందుకంటే ఆల్రెడీ అగ్రిమెంట్ ఉంది కాబట్టి సాధ్యం కాదండి. కరెక్ట్గా 3 నెలల తర్వాత ఆపేశాడు.